నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత కొడాలి నాని ఇటీవల హార్ట్ సర్జరీ జరిగింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం ఆయనకైతే ఇప్పుడు ఆరోగ్యం కుదుట పడిందని మనకు వస్తున్న సమాచారం. అయితే ఆయన మీద పలు రకాల కేసులు అయితే నమోదైనాయి. ఇక పోలీసులు ఆయన మీద ఫోకస్ పెట్టారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
కొడాలి నాని ఇటీవల ఆరోగ్యం అంటే ఆయనకి గుండె సర్జరీ జరిగింది, మనం చూసాం, బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి ఆరోగ్యం అంతా కూడా కుదుట పడిందని మనకు వస్తున్న సమాచారం. అయితే ఇప్పుడు ఆయన మీద పలు రకాల కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు ఆయన మీద ఫోకస్ పెట్టారు. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు మేడం?
గుడివాడ గోండా బూతుల నాని, ఇదైతే క్లియర్గా అర్థమైంది. కొడాలి నాని అంటే ఎవరికి తెలియదు. గుడివాడ ప్రజలందరూ కూడా గుట్కా నాని, లేకపోతే లారీ క్లీనర్గా చేశాడు గతంలో, ఇట్లాంటివంటే తెలుస్తుంటాయి. అంటే ఇతను అసలు గుడివాడలో ఇతను మరి మంత్రిగా గతంలో ఎమ్మెల్యేగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అరాచకాలు చేశాడు, ఎన్ని విధాలుగా అంటే ఇతను అరాచకాలు అన్యాయాలు చేసిన దానికంటే ఎక్కువగా నోటి దురుసుతనంతో ఇతనే కొన్ని అంటే అతనికి సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు అనమాట. ఎంత దుర్మార్గంగా మాట్లాడేవాడు, ఎన్ని విధాలుగా మనం చూసిన సన్న బియ్యం దగ్గర నుంచి స్టార్ట్ అయింది ఇతను బూతుల పురాణం. ఎవడిస్తానన్నాడు అని చెప్పేసి స్టార్ట్ చేసి తర్వాత 30 కేసులు కాకపోతే 300 కేసులు పెట్టుకోండి, మమ్మల్ని ఎవరినైనా ఒక్కరిని టచ్ చేసి చూడండి రా మీరు అని అన్నాడు. టచ్ చేస్తే పాపం వల్లభనేని వంశీని మరి అన్యాయంగా అక్రమంగా సత్యవర్ధన్ని వాళ్ళు కిడ్నాప్ చేసి ఒక దళితుడిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అతను బుక్ అయిపోయాడు. మరి తెలిసి దొరికిన తర్వాత ఏమో నాకు అసలు ఏం తెలియదు అన్నట్టు మాట్లాడారు. అసలు ఇక్కడ vallabhaneni vamsi కన్నా కూడా ఘోరాలు, నేరాలు, అక్రమాలు, అఘాయిత్యాలు ఎక్కువ చేసింది కొడాలి నాని. అదైతే అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరూ కూడా. గుడివాడ ప్రజలు అప్పుడప్పుడు మనం పబ్లిక్ వాయిస్ వింటూ ఉంటే వాడు ఒక వేస్ట్ ఫెలో అని చెప్పి కూడా తిడుతూ ఉంటారు వాళ్ళు. అంటే అతనికి ఎక్కడా కూడా విలువ లేదు, ఎవరికి కూడా అతని మీద ప్రేమ లేదు, కనీసం జాలి కూడా లేదు ఇప్పుడు. ఎందుకంటే హార్ట్ ఆపరేషన్ జరిగింది, నిజంగానే తనకి హార్ట్ సర్జరీ అయితే అలానే ఉన్నాడా అని అంటే ఏదో ఒక బెల్ట్ పైన పెట్టుకొని చొక్కా పైన తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడంటే భయంతో గుండె జారుతుందా, రెడ్ బుక్ అనే భయంతో గుండె జారుతుందా, రెడ్ బుక్క ఎర్ర బుక్క ఎర్రి బుక్క మడిచి ఎక్కడో పెట్టుకొని మాట్లాడిన ఇతను విపరీతమైన ధోరణి మాటలు. nara lokesh మతిమరుపు, అసలు అతను నోరు తెరిస్తే వాడు వీడు ఎవ్వరికి కూడా పెద్ద చిన్న మంచి మర్యాద గౌరవం ఇచ్చే పరిస్థితే లేదు. అతనికి బయోడేటాలోనే లేదన్నట్లుగా అతని బయోడేటాలు ఎక్కడా కూడా మంచి మర్యాద అనేది లేని వ్యక్తి కొడాలి నాని. వాడు వీడుని మాట్లాడితే ఎంత అహంకారం, ఎంత కండకావరం, అంత ఇదిగా మాట్లాడతారా ఎవరైనా సరే? అధికారంలో ఉంటే ఇంకా నువ్వు అణిగిమణిగి ఉండాలి, గౌరవంగా ఉండాలి, ప్రజలకు మంచి చెప్పి చేసే విధంగా ఉండాలి. అలాంటి వ్యక్తివి నువ్వే అధికార గర్వంతో అంటారా మదంతో అంటారా కూడా అర్థం కాదు నిన్ను చూస్తుంటే, అలా ప్రవర్తించాడు ఆయన. మరి అలాంటి వ్యక్తిని ఈ రోజున ఎన్ని విధాలుగా కేసులు, మొన్నటి వరకు ఆరోగ్యం బాలేదు, అయ్యో పాపం కొడాలి నాని నిజంగానే గుండె జారి అరచేతిలోకి వస్తుందా లేకపోతే అసలు రోడ్డు మీదే పడిపోతుందా అన్నట్లు ఆయన ప్రవర్తన ధోరణి చూసాం, ఎక్కడా కనిపించకుండా. తర్వాత చిప్పకూడు గ్యారంటీ, జైలు జీవితం గ్యారంటీ అని చెప్పి తనకి తెలిసిపోతుందంట. అందుకనే కింద పడుకోవటం, చిప్పలో తినటం, చిప్పలో మరి ఏ విధంగా అక్కడ జైల్లో పడుకుంటారో అలాగా పడుకోవటం, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడని చెప్పేసి విన్నారు. మనం చెప్పుకుంటూ వచ్చాం, చాలా వీడియోలు విన్నాం. అంటే అసలు ఇతను ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు అంటే ఇప్పుడు అతని వరకు వచ్చినాయి కేసులు. ప్రజలందరూ కూడా అధికారంలో కూటమి ప్రభుత్వం వచ్చింది, మరి వచ్చాక అందరూ కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే బూతుల నానిని ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, మరి అతను చేసిన అక్రమాలు అన్యాయాలు, రైతులకు ఉపయోగించవలసిన కరెంటు స్తంభాలు, ఆ ట్రాన్స్ఫార్మర్ని నువ్వు క్యాసినో పెట్టించి అక్కడ మరి ఏదైతే ఇతను కే కన్వెన్షన్లో ఇవన్నీ కూడా అక్కడ యూజ్ చేశాడు రైతులకు ఇవ్వాల్సినవి. దానికి వచ్చే కరెంటు బిల్లు ఎక్కడికి వెళ్ళిద్ది? లింగవరం అనే గ్రామం ఏదో ఉంది పక్కన, ఆ పంచాయతీకి వెళ్ళిద్ది. ఎవడబ్బా సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము. పంచాయతీలో నువ్వు అక్కడ క్యాసినో ఆడిచ్చే దానికి సంబంధించినవన్నీ కూడా కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చే వరకు కూడా అవన్నీ అక్కడే ఉన్నాయి, అవన్నీ కూడా ఆన్లోనే ఉండే, లైట్లన్నీ వెలుగుతూ ఉండేవంట. మరి ఎంత పవర్ అక్కడ వేస్ట్ చేశారు? ఆ కరెంటు బిల్ అంతా ఎవరు కట్టారంటే ప్రజలే కట్టవలసి వచ్చింది. మరి ఇలాంటి వ్యక్తి మరి అరెస్ట్ కాబోతున్నాడు, ఎప్పుడు అవుతాడని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని ఎన్ని విధాలుగా అనుచిత వ్యాఖ్యలు చేశాడు, ఎన్ని విధాలుగా ఇతని బూతుల పురాణం ప్రజలకు వినిపించాడు. ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడా కూడా అయ్యో పాపమని ఎవరు అనుకోవట్లేదు. ఇతను శిక్షించండి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు ఇతను జైల్లో పెడతారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇవన్నీ వాయిస్ వింటూ ఉంటే.
మన ఇటీవల మనం చూసుకున్నాం మేడం, గుడివాడ నియోజకవర్గంలో మాకు ప్రజలకి ఏం చేసింది లేదు అని స్పందన ప్రజల నుంచే వస్తుంది.
అవును, అంటే వీళ్ళు ఒకటేనమ్మా, వీళ్ళు చేసింది ఏంటంటే క్యాసినోలు ఆడించటం, బూతులు తిట్టడం, అక్రమంగా ఇసుక, గడ్డం గ్యాంగు, మరి వీళ్ళు చేసిన దోపిడీలు, దౌర్జన్యాలు, రౌడీయిజం. మరి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండి బూతులు తిడితే అతను బూతులు తిట్టు పదవులు పట్టు అనే కార్యక్రమంలో వీళ్ళు నెంబర్ 1 స్థానంలో ఉంది రోజా, కొడాలి నాని, వీళ్ళే దాంట్లో నెంబర్ 1 స్థానంలో. బూతులు తిట్టాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి మెయిన్ ఎంచుకున్న వాళ్ళందరిలో కూడా మొదటి స్థానంలో ఉంది వీళ్ళిద్దరే. తర్వాత ఇంకా ఉన్నారు సుధారెడ్డి, లేకపోతే శ్రీరెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఒక అధికార ప్రతినిధులుగా వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండి వీళ్ళు ఏం చేశారు అంటే ఇదే చేశారు. కాబట్టి ఇతను అక్కడ గుడివాడ ప్రజలకి ఏం వరగబెట్టలేదు, ఏం చేయలేదు. అదేమంటే ఏం మాట్లాడాడు, నువ్వు కుప్పంలో గెలిస్తే నీ బూట్లు తుడుస్తానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడారు. మొన్న వీళ్ళు ఏం చేశారు, అయితే బూట్లు తుడవాలి కదా నువ్వు, మరి గుడివాడ వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏదైనా మీటింగ్ నువ్వు పెట్టాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారి బూట్లు తుడిస్తేనే నిన్ను ఇక్కడ రాణిస్తాం, లేదా ఆ మాటలు అన్నందుకు నన్ను క్షమించండి అని చెప్పి మీడియా ముఖంగా నువ్వు కోరుకుంటావా? రెండు ఆప్షన్లు ఇచ్చారు. కాదు కొడాలి నాని రాడు, పేర్ని నాని వస్తాడని చెప్పి ఒక డ్రామా ఆడారు అక్కడ. అప్పుడు కూడా ప్రజలు తిరగబడ్డారు. ఎక్కడ వస్తాడు, ఎలా వస్తాడు, ఎందుకు వస్తాడు పేర్ని నాని, రఫ రఫ నరికేయండి చీకట్లో, పొద్దున్నే పరామర్శించండి అని మాట్లాడిన వ్యక్తి రావటానికి వీల్లేదు, ఇక్కడికి వచ్చాడా చీరాగాజులు వేసుకోవాలని చెప్పేసి రెడీగా తాంబూల పళ్ళెం పట్టుకొని వాళ్ళు నుంచున్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అన్నట్లుగా లోకల్ పీపుల్ అక్కడ ఉన్న పబ్లిక్ అంతా ఎందుకు మాట్లాడుతుందంటే వీళ్ళ వైఖరి, వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళు ప్రజల కోసం మంచి చేశారు, వాళ్ళ కోసం కష్టపడ్డారు, ప్రజల కోసం చాలా, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎవరు ఇంత ఇది ఎవరు ప్రవర్తించలేదు. చాలా మంది ఉన్నారు, వాళ్ళు 151 సీట్లు తెచ్చుకున్నారు. ఎక్కడ ఇప్పుడు ఎవరి పేర్లు వినిపిస్తున్నాయి ఎక్కువగా అంటే రోజా, రజనీ, కొడాలి నాని, పేర్ని నాని, vallabhaneni vamsi, ఇట్లా వీళ్ళందరూ, అంబటి రాంబాబు, నోటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే చేసింది ఏదీ లేదు, అన్యాయం అక్రమం తప్పించి అనేది.
కొడాలి నాని అరెస్ట్ కాబోతున్న నేపథ్యంలో మళ్ళీ నెక్స్ట్ ఇంకా రోజా కూడా అరెస్ట్ కాబోతుందని వస్తుంది సమాచారం.
అవును, రోజాను కూడా ఆగస్టులో అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే దీని మీద విచారణ వేశారు ఆడుదాం ఆంధ్రాలో, దానికి సంబంధించి పూర్తి నివేదిక రెడీ అవుతుంది. ఆ ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి, దాని మీద వీళ్ళకి సంబంధించి అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అంటే బ్యాండ్ బాజానే వీళ్ళందరికీ ఇంకా స్టార్ట్, వాళ్ళ టైం స్టార్ట్ అయింది అనేది మాత్రం అర్థమవుతుంది. వరుసగా వీళ్ళందరినీ అరెస్ట్ చేయమని ప్రజలందరూ కోరుకుంటున్నారు. రోజా చేసింది అక్రమాలు, అతను చేశాడు, కొడాలి నాని చేశాడు, vallabhaneni vamsi ఒకసారి చేసి వచ్చిన తర్వాత మరి అతని పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చి జైలు జీవితం గడిపిన తర్వాత ఎక్కడ నోరు వెత్తని పరిస్థితి. అంటే వీళ్ళు గతంలో ఏ విధంగా రెచ్చిపోయారు, ఈ రోజున దొరికిన దొంగల్లాగా ఏ విధంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారంటే రేపు వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్తే మాత్రం బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లే. అన్ని అక్రమాలు చేశారు, అన్ని అక్రమాలు మామూలుగా కాదు. ఆవిడ ఆడుదాం ఆంధ్రాలో ఎన్ని కోట్లు దోచుకుంది. మరి ఏదైతే దీనికి సంబంధించి వైజాగ్ ఋషికొండకు సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా కట్టబెట్టింది అవన్నీ కూడా, అక్కడ హరిత ఏదైతే రిసార్ట్స్ ఉందో అదంతా కూడా వీళ్ళు తీసేసి ఇతని కోసం ప్యాలెస్ కట్టించుకున్నాడు. మరి ఈవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది ఆయన కట్టబెట్టింది అనేది మనం వింటూ ఉన్నాం. వీటన్నిటికీ కూడా ఆవిడ వివరణ ఇచ్చుకోవాలి, అక్కడ అధికారులు ముందుకెళ్ళి పూర్తి వివరాలు వాళ్ళకి నివేదిక సమర్పించాలి. ఎందుకు చేశారు, మీరు కావాలని చేశారా, డబ్బు కోసం చేశారా, జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి చేస్తే చేశారా, మరి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి? ఇప్పుడు ఇతను గతంలో చూస్తే పౌరశాఖ మంత్రిగా చేశాడు, పౌర రవాణా శాఖ మంత్రి కొడాలి నాని చేసినప్పుడు బియ్యం పీడిఎస్ రైస్ కన్నా దాన్ని నింపే సంచులకే వీళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అసలు దానికి సంబంధించి కూడా ఈ రోజు ఇతని మీద కేసు. మరి వైజాగ్ సంబంధించి ఒక అంజనప్రియ అనే అమ్మాయి కేసు వేసింది ఫస్ట్ ఇతని మీద. మరి ఆవిడే ధైర్యం చేసి ముందు ఒక ఆడపిల్ల ముందుకు వచ్చి కేసు వేసింది. ఇతను గతంలో మాట్లాడితే నువ్వు మగాడివైతేరా, నువ్వు మగాడివైతేరా అని మాట్లాడేవాడు కొడాలి నాని. మగాడివైతే ఏంటి, ఆడపిల్ల ఈ రోజున కేసేసింది, నువ్వు ధైర్యంగా ఎదుర్కో, బెల్ట్ పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు కొడాలి నాని? ఈ రోజున అంజనప్రియ అనే అమ్మాయి ధైర్యంగా ముందుకొచ్చి కేసేసింది, ఎందుకంటే నువ్వు ప్రతిసారి మగాళ్ళని నువ్వు మగాడివైతే రా అని, మగాళ్ళు అవసరం లేదు, ఆడపిల్లే ఈ రోజున నీ మీద కేసేసింది, మరి దాన్ని ఎదుర్కొనే ధైర్యం లేకే కదా నువ్వు పిరికి పందలా పారిపోయావని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు.
రెడ్ బుక్ అనగానే భయపడి గుండె జబ్బు వచ్చిందని అందరూ ప్రజలందరూ కూడా అంటున్నారు.
మరి అంతే, ఆయనే అన్నాడు ఎర్రి బుక్క ఎర్ర బుక్క, పిచ్చోడు రాసుకున్నాడు, మతిమరిపోడు రాసుకున్నాడు, పేర్లు మర్చిపోయావా అని చెప్పేసి రకరకాలుగా. మళ్ళీ వీళ్ళు రెడ్ బుక్ని వీళ్ళే ఈ విధంగా అవహేళన చేసి మళ్ళీ మేము ఒక బ్లూ బుక్ పెట్టుకుంటున్నామని, లేకపోతే ఈ మధ్య మేము ఏదో యాప్ ఒకటి చేశామని, లేకపోతే మేము ఒక స్కానర్ QR code ఏదో చేసామని రకరకాలు చేశారు. అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే చెప్పుకోవటానికే కానీ వీళ్ళు పనితనంలోకి వచ్చేటప్పటికి ఎవరి దగ్గర డబ్బులు కొట్టేశారు, వాటిని ఉపయోగించి ఆ QR కోడ్ని. అదేవిధంగా ఈ బ్లూ బుక్ అంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ పేరు ఎవరిది రాయాలంటే ఫస్ట్ ప్రజలు అడిగే క్వశ్చన్స్ సమాధానం చెప్పి దాంట్లో ఎవరి పేరు నమోదు చేయాలి, ఎవరు ఈ రోజున కంప్లైంట్ చేయాలంటే ఫస్ట్ మీ ఎంపీగా ఉండి గతంలో శిక్షణ అనుభవించిన రఘురామకృష్ణరాజు గారు, తర్వాత షర్మిల గారు, విజయమ్మ గారు, సునీత గారు, అలాగే దళిత డాక్టర్ సుధాకర్ గారు, ఈ రోజున వీళ్ళందరికీ ఈయన ఇస్తే అప్పుడు కరెక్ట్గా ఉండిద్ది, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అక్రమం చేశారని. ఈ రోజున రెడ్ బుక్ చూసి భయపడుతున్నారంటే రెడ్ బుక్లో ఏముంది అని అంటే ప్రజలకు ఒక భరోసా ఉంది, ప్రజలకు ఒక నమ్మకం ఉంది, ప్రజలకు ఒక ధైర్యం ఉంది. రెడ్ బుక్ ప్రజలకి లోకేష్ గారు ఉన్నారు, ఆయన ఒక ధైర్యాన్ని ఇచ్చాడు, మీకేం పర్వాలేదు, మీకు అన్యాయం జరిగితే వచ్చి ధైర్యంగా చెప్పుకోండి, ఇదిగో నేను న్యాయం చేస్తాను, ఈ బుక్లో ఎవరు మీకు అన్యాయం చేశారని చెప్పేసి రాస్తున్నాను అన్నారు. దానికి వీళ్ళు ఎందుకు భయపడటం? మీరు మంచివాళ్ళు కదా, మంచి పరిపాలన అందించారని చెప్పుకుంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఎందుకు భయపడటం? కాబట్టి వీళ్ళంతా చేస్తుంది అన్యాయం అనేది తెలుస్తుంది. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని అడుగుతున్నారు.
సో ఇదంటే చూశారు కదా, ఇక కొడాలి నాని త్వరలోనే అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.